పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కొంగులోన దాసిపెట్టి.
ఇక వచ్చినాము, మొహం కడుక్కున్నా, వర్షం స్టార్ట్ అయింది. ఇక చూడండి, వర్షం అయితే పడుతుంది, పెద్ద పెద్దగా కొడుతున్నాయి చినుకులు అయితే. మేము రాగానైతే ఫుల్ ఎండ ఉండే, మళ్ళీ ఉడకపోతే ఎట్లుంటామో అనుకున్నాం. ఇక వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇక వర్షం అయితే చూడండి పడుతుంది. వర్షం పడుతుందని ఇటు కట్టేస్తారా? ఇక బాగానే పడుతుంది వర్షం. ఇంకా నయమైంది, కొంచెం అయితే తడుతుంది కావచ్చు కదా. అటు పోయింది. అగో. Hi friends, welcome to Palleturi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకున్నామండి. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాము. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే pochamma thalli bonalu అయితే చేస్తారు. ఈరోజు అయితే ఇగో రెడీ అయినాము. ఇగో బెడ్ ఇది అంతానైతే సర్దాలే, ఇంకా కొంచెం పని అయితే ఉంది. నేను నైట్ అయితే చికెన్ కర్రీ చేసిన, ఇక అదే ఉంది. ఇప్పుడైతే తినేసి అయితే బయలుదేరుతాము. ఇక బోనాలు అయితే స్టార్ట్ అయినాయట. తొందరనే తీసుకుపోతారట, 12కి ఏమో తీసుకుపోతారట. ఈ ఎండ కొడుతుంది అనేసి అయితే కొంచెం ఆయనక పోదాం అనేసి అయితే అన్నాడు మా సీను. అందుకనేసి అయితే ఇక రెడీ అయితే ఉన్నాము. అన్నం అయితే తినాలి. ఇక తిన్న తర్వాతనైతే బయలుదేరుతాం ఫ్రెండ్స్. అక్కడికి పోయిన తర్వాతనైతే చూపెడతా. Okay friends, bye. Friends, ఇగో అన్నం అయితే తింటున్నా. నైట్ అయితే చికెన్ కర్రీ చేసిన కదా, ఇక అదే ఉంది. ఇప్పుడైతే తింటున్నాం. వాళ్ళు అయితే తిన్నారు, ఇప్పుడైతే నేను తినాలి. డాడీ తింటావా? డాడయ్యా
తినిపో, పోతాను స్నానం చేద్దాం.
తింటావా తినవా? మా సీన్ తినబెట్టిండు ఇప్పుడే.
ఆగో, వేరే వేరే తీసుకో, స్ప్రైట్ ఒకటి తీసుకో, అందరికి తాగుతారని గ్యారంటీ ఉంది.
మాజా తీసుకుందాం.
ఆగు బిడ్డ.
ఇంకా 2,
అన్ని పని యారు మమ్మీ, ఇంకేం పెట్టాలి?
ఇంకొకటి
ఇగో.
5. ఎంత ఉంది? 75. మాజా ఎంత ఉంది?
అంతే, అన్ని 75. స్ప్రైట్ కూడా 7. ఇష్టమైన అన్ని థమ్స్అప్ తీసుకోవచ్చు.
5 తీసుకోమన్నాడు.
థమ్స్అప్లు అంత స్ప్రైట్ తీసుకోవాలి.
అద్దట స్ప్రైట్ తాగము. ఇంకొకటి తీసుకో మాజా. మాజా 2. ఇది ఎందుకు ఇంతది పెద్దది?
ఇది
ఇది ఏంటిది?
అవి వేస్ట్ కానీ రెడ్ మంచిగా ఉండదు టేస్ట్.
అందులో పెట్టు.
ఇది 2 లీటర్ కదా బ్రో? ఇది కూడా 2 ఏనా?
ఎంతనట?
అంతకన్నా టేస్ట్ ఉండదు కదా, టేస్ట్ ఉండదు కదా, మొత్తం మంచిగా ఉండదు అది.
అవునా? ఇది అది తీసాడు. ఇంకొకటి
ఇంకేంటి తొందరగా చెప్పుకోరు.
నువ్వు ఎందుకు మోస్తావు?
అరే పెట్టకురా.
మిరిండా తీసుకుంటా ఒకటి.
ఏమద్దు,
మమ్మీ, తీసుకోవా చిన్నది?
నువ్వెందుకు పోతాను ఇటు?
అప్పగా చిన్న మిరిండా తీసుకోవా?
ఇగో అందులో కూల్ డ్రింక్ తీసుకుంది బా, ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా.
అగో మమ్మీ,
ఉంటుంది బ్రో. ఇవి ఇక్కడ పెట్టచ్చా? ఈ కూలి ఎక్కడ ఉంటాయి?
అయ్యో
తాగడానికి ఉంటాయి కదా అవి. ఏంటి తీసుకోవు నీకేనా అవి? అంటే కూలి ఉంటాయా? బయట పోయి తాగచ్చా?
కూల్ లేవా?
ఉందన్నాడు.
వాసన వాసన ఉంటా.
ఎత్తలేదు ఇది.
ఓకే, తీసుకున్నామా?
ఏ కదే.
నీకు అన్ని కావాలంట.
దావు. బయట తక్కువ దీనికంటే, బయట తక్కువ లేదా?
మమ్మీకి తీసుకో, మస్తు ఉంటాయి ఇది.
300 అది.
పప్ప చెప్పింది మంచిగా ఉంటుంది.
ఇదే.
అబ్బో ఇవి లేస్తాయా? పట్టుకోర్రి.
ఆగు, ఆగు, ఆగు. ఎండ కొడుతుంది, ఆగు.
ఏ నాకు ఇష్టం ఉండదు డాడీ.
ఇది మస్తు ఉంటాయి.
సిగో 608 అయినాయి కూల్ డ్రింక్స్కు.
ఏమమ్మా లేదా బిల్లే 608.
608 రూపాయలు అయినాయి. ఏ ఇవి వద్దు,
అవే ఇది.
గవి గవి.
ఇదా బాట, ఇదా మంచిగా ఉంటాయా? ఇవి మంచిగా ఉన్నాయి చిల్లి.
ఏ ఏవి ఏ అంత కారం కారం ఉంటాయి కావచ్చు.
ఇవి మస్తు ఉంటాయి, ఇవే మస్తు ఉంటాయి. ఎవరు అన్నారు మస్తు ఉంటాయి. అంత కారం ఉండదు, లైట్గా ఉంటుంది.
అవునా?
ఎప్పుడు చూసేయలేదు.
పరువు
పా అట్టిగానే పోతుంది దొబ్బు.
మెల్లగా.
పా.
ఆగో, ఆగో.
మెల్లగా, మెల్లగా.
ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే ఆగినాము. ఇదైతే శంషాబాదు. దీని తర్వాతనైతే తాడికల్ వస్తుంది. ఇక్కడైతే పెట్రోల్ బంక్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ కొట్టించుకోలేదు అనుకో, మళ్ళీ కేశవపట్నం అయితే పోవాలి. అందుకనేసి అయితే ఒకసారి పెట్రోల్ ఉందా లేదా చూద్దాము అనేసి అయితే ఏమో సీన్ అయితే చూసిండు, ఉంది అనేసి అయితే ఇక మేమైతే పోతున్నాము. ఇక ఆ లోపు అయితే ఆయన పెట్రోల్ చెక్ చేస్తాడు కదా, నేనైతే వీడియో తీసుకుంటా అనేసి అయితే వీడియో తీసుకుంటానా. ఇక మా సీన్ అయితే అంటాండు, ఇక వీడియో ఊరికే వీడియో నేనా, నీకు అదే పిచ్చి అనేసి అయితే కోపం చేస్తాడు.
పోతాం ఇక ఇంటికి. దగ్గర దగ్గర తిండి అంటానా.
వర్షం పడుతుందానే? ఇగో ఫ్రెండ్స్, మేక. ఇది ఎప్పుడు, రేపా కోసుడు? ఎల్లుండానే? ఇగో ఫ్రెండ్స్, మేము వచ్చినాం, వర్షం అయితే పడుతుంది. ఫ్రెండ్స్, ఇగో వచ్చినాము, మొహం కడుక్కున్నా, వర్షం స్టార్ట్ అయింది. ఇక చూడండి, వర్షం అయితే పడుతుంది. పెద్ద పెద్దగా పడుతున్నాయి చినుకులు అయితే. మేము రాగానైతే ఫుల్ ఎండ ఉండే, మళ్ళీ ఉడకపోతే ఎట్లుంటామో అనుకున్నాం. ఇక వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇక వర్షం అయితే చూడండి పడుతుంది. ఇది ఎవరిది మేక? ఎవరిదే? వర్షం పడుతుందని ఇటు కట్టేస్తారా? ఇగో. బాగానే పడుతుంది వర్షం. ఇంకా నయమైంది, కొంచెం అయితే తడుతుంది కావచ్చు కదా. అటు పోయింది.
కొత్త డ్రెస్ వేసుకోలేదా ఆద్య? ఇప్పేసినావా? ఇప్పేసినావా? నీకు ఏం తీసుకొచ్చినా చూసినావా? థమ్స్అప్ చూసినావా పెద్దది? ఇట్రా చూపెడుతుందా? నువ్వు చూడలేదా రా? చూసినావా? ఫ్రిడ్జ్ చూడు పో ఒకసారి. చూసినావా? ఏది తాగుతావు రా నువ్వు ఇంట్లో? ఏది తాగుతావు? మాజానా థమ్స్అపా? ఇదా? ఇదే తాగుతావా? ఇది తాగవారా?
వాడు.
ఆగో.
అలా రేపు ఆయన బోనాలు పోక తీసుకొస్తా అయిపోయా. ఆ పాకు అది తింటుంది బాగా.
ఆడ ఏ రాదు రే, అది తింటది.
ఇక తినది, ఇక అంత అయిపోయింది.
చేదు లేదో పాపం.
సరే, దానికి తినబెట్టి సరే.
ఆగో.
ఇక తినది.
అయ్యో పెట్టి రాదు రే దానికి.
ఇక తినది ఇక.
ఆగో. జరగా డాడీ.
అరే పాడు.
అయ్యో చేదు లేదో పాపం.
తినవే, గంట చేస్తావా నువ్వు?
అది మెల్ల మెల్లగా తిన దారా.
మెల్లగా మెల్లగా తింటుంది.
పాపం ఇంకా ఆ చేదు ఎట్లా తింటుందో ఏమో అది.
తినవే, ఈ గంట చేస్తావు నువ్వైతే.
ఇక తినది, అయిపోయింది.
తింటాంది బాగానే తింటాను ఇంకా.
పోర్రి.
టోనీ కదా.
మరి ఇక చూడు.
అక్కడ కొంచెం కూర్చుంటారా పోరా, మాకు పని తీరదాకా ఆడ కూర్చుండే పెట్టుకోపో. ఇక ముగ్గురు తీసుకోపో.
అలా కాలు కాలు.
ఆ ఫ్యాన్ తెస్తా రద్దు.
ఇట్లా.
మామని పట్టుకోక వెనకెందుకు పట్టుకున్నావు?
ఫ్రెండ్స్ ఇక బోనాలు అయితే తొందరనే వెళ్ళిపోయినాయి, ఎందుకంటే 12కే అన్నారు కదా. అప్పుడైతే మేమైతే ఇంటి దగ్గరనే ఉన్నాము 12కి అయితే. ఇక మెల్లిగా పోదాంలే అనేసి అయితే ఇక మెల్లిగానే పోయినాము. మళ్ళీ డీమార్ట్ పోయి అయితే కూల్ డ్రింక్స్ అయితే తీసుకుపోయినాం కదా, ఇంకా అట్లా ఎక్కువ లేట్ అయింది. ఇంకా మేము ఇంట్లోకి పోయినాము, వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మంచిది అయింది అనుకోవాలి. ఇక పోచమ్మ తల్లి దగ్గరనైతే కోడైతే కోసిరట అమ్మ వాళ్ళు. నేను పోయేసరికి అయితే చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్ చేసారు friends. Okay friends, please subscribe.